హ్యాపీ సండే అండి అందరికీ. ఇది సండే వ్లాగ్ అనమాట. చాలా కష్టపడి తీశానండి. ఎందుకంటే మార్నింగ్ నుండి night దాకా ప్రతిదీ క్యాప్చర్ చేయాలి. వ్లాగ్స్ అంటే అంత ఈజీ కాదు. యూట్యూబ్ అంటే ఈజీగా డబ్బులు సంపాదించు అనుకుంటారు, అంత ఈజీ కాదండి. యూట్యూబ్లో కూడా కష్టపడిన వాళ్ళకే డబ్బులు వస్తాయి. సో సండే అయితే మార్నింగ్ నిద్ర లేచాను. నేనైతే హాల్లో కింద పనుకున్నాను. ఈ పనుకోవడం అనేది నా మూడ్ స్వింగ్స్ని బట్టి ఉంటుంది. ఒక్కోసారి కొంచెం నాకు బెడ్రూమ్లో బెడ్ మీద పనుకుంటాను, బెడ్రూమ్లో కింద పనుకుంటాను, హాల్లో కింద పనుకుంటాను. ఈ మూడిట్లో నాకు నచ్చిన ప్లేస్లో అయితే పనుకుంటాను. నాకు మెలకువ రావాలంటే ప్రకృతి పిలవాలి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. అలా ప్రకృతి పిలిస్తే నాకు మెలకువ వచ్చేస్తుంది. ఆ పనులన్నీ పూర్తి చేసుకొని కొంచెం టీ తాగేదాకా ఇలా లేజీగానే ఉంటాను. ఒక కప్పు దాన్ని ఏమంటారు, ఒక గ్లాస్ వాటర్ తాగేసి తర్వాత ఒక కప్పు టీ తాగేస్తాను అనమాట. పొద్దున్నే పరకడుపున కప్పు టీ కడుపులో పడాల్సిందే. ఇంకా తర్వాత అయితే ఇంకా పక్క దుప్పట్లన్నీ మడతేస్తానండి. నేనే కాదు, మీరందరూ కూడా ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఆడైనా మగైనా మనం లేచినామంటే మన పక్క దుప్పట్లు మనం మడతెట్టుకోవాలి. అలానే ఇలా బెడ్ కానీ క్లీన్గా నీట్గా ఉంచుకోవాలండి. మీరు చూడండి, అలా చిందరబందర ఉండేది చూస్తే కళ్ళకి ఎలా ఉంటుంది, క్లీన్గా నీట్గా ఉండేది చేస్తే ఎలా ఉంటుంది, మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. ఎప్పటికప్పుడు అలా నీట్గా సర్దుకుంటూ ఉండాలి. మాది చిన్నిల్లు కాబట్టి మేము అలా వదిలేస్తే ఇంకా చిరాకు వస్తుంది మాకైతే. అందుకని మ్యాక్సిమం కూడా నేను ఎప్పటి అప్పుడు పనులు పూర్తి చేసుకుంటూ ఉంటాను. మా అమ్మ ఏంటంటే వంట కొంచెం ఆ పనులు చేసుకుంటా ఉంటే ఈ క్లీనింగ్ సెషన్ అంతా నాదనమాట. సో ఇలా పక్క దుప్పట్లన్నీ మడతేసుకుంటాను. మా ఇంట్లో అయితే ఎంత ఇరుకంటే ఇటు తీసి అటు వస్తువు పెట్టడానికి కూడా గ్యాప్ ఉండదు. నేను ఈ మధ్య శారీస్ బిజినెస్ చేస్తున్నా కదా, సర్లే మిగిలిపోయిన శారీస్ అలా పడేసి కొత్త స్టాక్ తెప్పిద్దామన్నా ఆ మిగిలిపోయిన స్టాక్ పెట్టడానికే ప్లేస్ లేదు. అందుకే నా బిజినెస్ గురించి నేను కొంచెం ఆలోచిస్తూ ఉన్నా. అంటే ప్రతి ఎంత పెద్ద వాళ్ళకైనా శారీస్ అనేవి సగం సేల్ అయిపోయి సగం మిగులుతుంటాయి, అది పెద్ద విషయం కాదు. అది పెట్టే ప్లేస్ లేదు. అటక మీద ఎక్కిద్దామన్నా అటక కూడా ఖాళీ లేదు మా ఇంట్లో, అట్టుంది పరిస్థితి. ఇంకా మా నాన్న ఈ మధ్య షాప్ ఖాళీ చేసేసరికి ఆ సామాన్లు కూడా కొంచెం మ్యాక్సిమం అన్నీ ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ చేశారు. కొన్ని కొన్ని ఉంటాయి కదా మెయిన్వి, అవి ఇంట్లో పెట్టాల్సి వస్తుంది. ఈ ఫ్యాన్ కూడా మా నాన్న షాప్లోదే అనమాట. అది కానీ ఇంకా చూసారు కదా, అసలు ప్లేసే లేదు. ఇది బెడ్రూము. మాకైతే 2 బీరువాస్ ఉంటాయి. అద్దం ఉన్న బీరువా మీరు అస్సలు కొనుక్కోవద్దని మీకు సజెషన్ ఇస్తున్నాను. ఈ ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఎక్కడ పెట్టాలో ప్లేస్ లేదండి. చూడండి ఎలా అడ్జస్ట్ చేసి పెడుతున్నానో, చిరాకేస్తుంది. మనం ఏదన్నా పని ఉండి ఒక హ్యాండ్ బ్యాగ్ తీసినా ఒక సంచి తీసినా వాటి మళ్ళీ సర్దడానికి, సర్దకపోతే చిరాకు ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడెక్కడ సర్దితేనే మా ఇల్లు అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది. ఆ పైన బ్యాగ్ చూసారా, నా పాత శారీస్, పాత అంటే పక్కన తీసేసినవి కాదు, అవన్నీ కూడా దాంట్లో పెట్టేశాను. చదివేదానిలాగా మళ్ళీ బుక్స్ తీసి పెట్టాను అక్కడ చూసాను, శారీస్ తీసేసి బుక్స్ పెట్టేశాను. ఇంకా హాల్లో మా నాన్న అయితే మీసాలకు రంగులు వేసుకుని కూర్చున్నాడు ఫోన్ చూసుకుంటూ. కసువు నేను చిమ్ముదామంటే ఇలా మా అమ్మ చిమ్ముకుంటుంది. మా అమ్మ చిమ్ముతుంది కదా, నేనైతే ఖాళీగా ఉండను. మనము ఇంట్లో ఉన్నాం కదండి, అందరూ వాటర్ బాటిల్స్ తీస్తారు, గ్లాసులు తెస్తారు, యాడ గ్లాసులు అక్కడే యాడ బాటిల్ అక్కడే పెడతారు. నా పని ఇంక ఇంతే, ఎక్కడెక్కడ నా పని. నాకు ఆటోమేటిక్గా ఇవన్నీ అలవాటు అనమాట. గ్లాస్ తీసామంటే మళ్ళీ అది కిచెన్లో తెచ్చిపెట్టాలి. బాటిల్ తీసాం ఖాళీగా ఉందంటే అది ఫుల్ బాటిల్ అయితే ఫ్రిడ్జ్లో పెడతా, ఎంటీ బాటిల్ అయితే కిచెన్లో పెడతా. ఇంకా కిచెన్ అయితే ఒక మనిషి దూరితే ఇంకో మనిషి దూరే సందు కూడా ఉండదు.
ఇంకా బయట ఆరిన బట్టలన్నీ తెచ్చి ముందు మంచం మీద వేసేసానండి. సో ఈలోపు కింద అన్ని సర్దేసాను. మా అమ్మ కసు జిమ్ముతుంది కదా, ఇంకా మా అమ్మ టిఫిన్ చేసేలోపు, లేదా మా టిఫిన్ ఇంట్లో ఉంటే చేస్తాము, లేదంటే బయట తెచ్చుకుంటాము. కాసేపు అయితే నేను రోజు రాను కానీ ఎప్పుడన్నా వచ్చేస్తాను. సండే కదా, ఈ రోజు అయితే రావాలనిపించి వచ్చాను. పొద్దున్నే అలా సూర్యోదయానికి సూర్యుడు ఉన్నప్పుడు మిద్ది మీద వాకింగ్ చేస్తూ ఉంటానండి. ఈ ఫోన్ రికార్డ్ చేయడం వల్ల మీకు నా చేతిలో ఫోన్ లేదు. బేసిక్గా అయితే నా చేతిలో ఫోన్ ఉంటుంది. <clears throat> ఫోన్లో దక్షిణామూర్తి స్తోత్రం కానీ, హనుమాన్ చాలీసా కానీ, లేకపోతే శివతాండవ స్తోత్రం కానీ ఇవన్నీ వింటూ వాకింగ్ చేస్తాను. కాలభైరవాష్టకం ఇవన్నీ వింటూ వాకింగ్ చేస్తానన్నమాట. అది అయిపోయాక ఒక అరగంట పావు గంట అలా స్పెండ్ చేసాక కిందకు వచ్చాను. మళ్ళీ క్లీనింగ్ సెషన్. కాకులకు మేము ఫుడ్ పెడతాం కదా, అది మరుసటి రోజు ఉదయం తీసేస్తాము కసు జిమ్మే ముందు. ఇంకైతే వచ్చి బ్రష్ చేస్తున్నానండి. ఒకవేళ పూజ చేసే పని అయితే పొద్దున్నే స్నానం చేస్తాను. ఈరోజు అయితే స్నానం చేయలేదు. మొక్క చూశారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పుదీనా తెచ్చి నాటాను. అక్కడ నేను దాన్ని ఏమంటారు, కంపోస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ మొక్క అసలు చావకుండా బతికింది. దాంట్లో కిచెన్ వేస్ట్ అంతా వేసాను. చామంతి మొక్కలు మనం చూపించాను కదా, తెచ్చాను. మా కొండ చూశారు కదా, పొద్దున్నే సూర్యోదయము. సో బ్రష్ చేశాక ఫేస్ వాష్ చేస్తున్నా. నేను డైలీ ఒక్కసారి స్నానం చేస్తానండి. అబద్ధం ఎందుకు చెప్పను, యూట్యూబ్ కోసం అబద్ధాలు నేను చెప్పను. డైలీ వన్ టైం స్నానం చేస్తాను నేను. ఉదయం చేశానంటే, అంటే నాకు చిరాకు వస్తే రోజుకు 3 సార్లు ఏం చేస్తా. అంటే నాది చెమట పోసే ఒళ్ళు కాదు, నేను కొంచెం సన్నగా ఉంటా కాబట్టి నీట్గానే ఉంటుంది. ఇది చలికాలం అసలే పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుంటాం మేమైతే. ఇంకా గ్యాస్ అయిపోయిందని ఒక పూట అని కాదు, అంత అవసరం కూడా ఉండదు. సో వేడి నీళ్ళు పూట పూట 2 పూటల ముగ్గురం పెట్టుకుంటే ఎట్లా అండి, గ్యాస్ అయిపోయింది మిడిల్ క్లాస్ వాళ్ళు, అలా అని చల్లనీళ్ళు పోసుకోలేము. సో ఫేస్ వాష్ అయితే బయోటిక్ది చేసేసుకొని, అంటే బయోటిక్ది ఉంది, నాది పాండ్స్ ఉంది కానీ మా అమ్మ బయోటిక్ మా అమ్మకు కొనిచ్చాను, మా అమ్మ వాడట్లా. అందుకని నేను బయోటిక్ ఫేస్ వాష్ చేసి చక్కగా లాక్మే ఇంట్లో ఉంటే నేను ఏం పోయనండి, మాయిశ్చరైజర్ మాత్రం పూస్తా. మీ అందరికీ తెలుసు కదా నాకు ఇష్టమైన moisturiser Lakme peach milk moisturiser అని, అది అప్లై చేసేసుకొని చెయ్యాలండి. స్కిన్ కేర్ రొటీన్ ఫాలో అవ్వాలి. బట్ నేను కూడా ఫాలో అవ్వను. ఈరోజు వీడియో తీస్తున్నా కూడా షో చేస్తున్నా అంతే. డైలీ నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకోవాలి. ఆ ఫేస్ వాష్ చేసి అలా వదిలేకుండా ఏదో ఒక క్రీమ్ అప్లై చేయాలి. ఏదో క్రీమ్ అంటే ఈ పాండ్స్ వైట్ బ్యూటీ క్రీమ్ ఇలాంటివి కాదు, అలోవెరా జెల్ కానీ లేకపోతే నైట్ క్రీమ్స్ కానీ అప్లై చేసి పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఫేస్ వాష్ చేసుకొని ఏదో ఒక మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయాలి. ఎండలోకి వెళ్ళే పని అయితే సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేయాలి. ఇలాంటి ఫాలో అవ్వాలి, నాకు తెలుసు, కానీ నేను ఫాలో అవ్వను, నాకు బద్ధకం ఎక్కువ. సో చక్కగా నేను ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని, ఇంకా ఈ చెప్పా కదా మా ఇల్లు చాలా చిన్నది, ఇరుగ్గా ఉంటుందని. ఆరేసిన బట్టలు కూడా ఎప్పుడెప్పుడు మడత అయిపోతే ఆ బట్టలు వేసే ప్లేస్ కూడా మా ఇంట్లో ఉండదన్నమాట. అవి మడతేసి కబోర్డ్లోకి వెళ్ళిపోతేనే శాంతంగా ఉంటుంది. సో ఈలోపు ఈరోజు అయితే ఇంట్లో టిఫిన్ కాదండి, మా తమ్ముడు బయట నుండి టిఫిన్ తీసుకొచ్చాడు. ఇడ్లీ, 2 ఇడ్లీ తింటున్నా. ఒక పక్క దగ్గు వస్తుంది నాకైతే, అక్కడ దగ్గు వస్తుంది ఇక్కడ దగ్గు వస్తుంది అనమాట. 2 ఇడ్లీ తినేసి ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ కడిగి నీళ్ళు అయితే పట్టి పెడుతున్నానండి. ఇంకా తర్వాత కాసేపు మా తమ్ముడు మా అమ్మతో ముచ్చట్లాడి దగ్గు వస్తుంటే దగ్గుటానికి అయితే తాగేశాను. నాన్నైతే బజార్కి వెళ్ళిపోయాడు. మా నాన్న కూడా కాసేపు బజార్కి వెళ్ళిపోతాడు. షాప్ మానుకున్నా సరే ఇంట్లో ఉండి పిచ్చి లేస్తుంది కదా. చూసారు కదా మా హాల్ ఎలా ఉందో, మిషన్ ఒక పక్క. యాక్చువల్గా నేను హాల్లో మిషన్ కుట్టుకోవాలి, నాకు కుట్టాలని కూడా ఉంటుంది. కానీ మా నాన్నేమో బెడ్రూమ్లో పడుకోడు, మా నాన్న హాల్లో పడుకుంటాడు. మిషన్ కుడితే నేను బజార్కి వెళ్తున్నాను, మిషన్ బజార్కి వెళ్ళిపోతాడు. నాన్న బెడ్రూమ్లో పడుకో అంటే మా నాన్నకు నచ్చదు. ఇంకా ఏం చేద్దామండి, మనకంటూ ఒక బిజినెస్ చేయాలన్నా ఇంట్లో మిషన్ కుట్టుకోవాలని ఒక స్పేస్ ఉండాలి. అది లేక మిషన్ కూడా నేను కుట్టట్లేదు. సో ఈలోపు కాసేపు ఫోన్ ట్యాబ్లో ఆస్ట్రాలజీ వీడియోస్ అవి ఇవి చూసి ఒక లైవ్ అయితే పెట్టుకున్నాను. లైవ్ అయిపోయి కాసేపు నేను ఆస్ట్రాలజీ వీడియోస్ చూస్తాను కదా, యూట్యూబ్ చూస్తా, ఆస్ట్రాలజీ అనివ్వండి, టైలరింగ్ వీడియోస్ అవనివ్వండి, అవి చూస్తాను కొంచెం టైంపాస్కి. చూసిన తర్వాత మా అమ్మ అయితే నా కోసం కోడిగుడ్డు ఉల్లిపాయ కూర చేసింది. మా నాన్న కోసం కోడిగుడ్లు పులుసు అయితే పెట్టింది. మా నాన్న నేను చక్కగా కూర్చొని తిన్నాము. ఇంకా తిన్నామంటే కాసేపు మధ్యాహ్నం మళ్ళా నిద్రేస్తాం. కాసేపు ఫోన్ ఛార్జింగ్ పెట్టినట్టున్నాను. ఈ కర్టన్ లేదండి ఇక్కడ, అంతకుముందు కర్టన్ ఉండేది, అది ఊడిపోయి తీసేసాము. కళ్ళలో ఎండ పడుతుంది, రేపెట్ట ఎండాకాలం వస్తని మా నాన్న చేత కర్టన్ కట్టిద్దాం అనుకుంటున్నాను. అసలు మధ్యాహ్నం పనుకుంటే నిన్న ఉదయం స్నానం చెయ్యకపోతే నాకు ఆ తేడా కనిపిస్తుంది, ఎంత నెగిటివ్గా ఉంటుంది, ఏదో ఎనర్జీ అంతా లాస్ అయినట్టు ఉంటుంది, పిచ్చి లేస్తుంది. నిన్న అయితే ఆలోచనలతో పిచ్చి లేసిపోయింది నాకైతే. ఓ పక్క ఎండ కళ్ళల్లో పడుతుంది, నాకు లైటింగ్ అస్సలు నచ్చదండి. నాకు ఎక్కువ కొంచెం చీకట్లో అంటే అన్ని విండోస్ కర్టన్స్ వేసిండి అలా లైటింగ్ తక్కువ ఉంటేనే నాకు కొంచెం ప్రశాంతంగా అనేది ఉంటుంది. సో మా నాన్న చెప్తే కర్టన్ అయితే కట్టేశాడు. ఇంకా కాసేపు ఆగిన తర్వాత ఉదయం వేసిన బట్టలు మమ్మేసింది వాషింగ్ మిషన్లో, అవైతే ఆరేస్తున్నానండి. నేను బట్టలు ఆరేసేలోపు ఈరోజు మా తమ్ముడు వచ్చాడు అన్నం తినడానికి. వాడు మీరు అడుగుతూ ఉంటారు కదా మీ తమ్ముని ఎప్పుడు చూపిరా చూపిరా అని. నేను మా అమ్మ మా నాన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి మీకు కనిపిస్తున్నాము. సో ఎవరి ప్రైవసీ వాళ్ళది కదండి, వాళ్ళ ప్రైవసీని మనం దెబ్బ తీయకూడదు. కానీ మీకోసం మా తమ్ముడు హాయ్ చెప్తున్నారు, చూసేయండి. మీరు కూడా మా తమ్ముడికి హాయ్ చెప్పేసేయండి. మా తమ్ముడు బాగున్నాడు కదా. ఈవినింగ్ టీ పెడదామంటే పాలు లేవండి. మా అమ్మ అయితే ఈ శనగలు నానేసి ఉడకేసింది. వీడియోలో చూపిద్దామంటే అవన్నీ వాళ్ళు తిన్నాక నాకు గుర్తొచ్చి చూపించా. వ్లాగ్స్ తీయడం అంత ఈజీ కాదండి, తర్వాత గుర్తు రావాలన్నీ టైం టు టైం. ఇంకా వడలు చేసింది మా అమ్మ స్నాక్స్గా. ఆ వడలు మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడో చేస్తే నేను ఎప్పుడో తిన్నానులేండి. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే వాకింగ్కి వెళ్ళారండి. అక్కడ రైల్వే స్టేషన్ కదా, అక్కడ వాకింగ్కి వెళ్తారు. నేనే పంపించాను మా అమ్మని. కొంచెం మా అమ్మ కూడా ఇంట్లో కొన్ని అంటు తోమేసి అలసిపోయింది వంట చేసేది పాపం. నన్ను కూడా రమ్మన్నారు కానీ మా తమ్ముడు ఒక పక్క ఇంట్లో నిద్రపోతున్నాడు. ఇంకా నేను వెళ్తే ఎట్లా అనేసి నేను ఇంట్లో పని చేసుకుంటున్నా, మా తమ్ముడు నిద్రపోతున్నాడు. ఇల్లు ఎంత గందరగోళంగా ఉందంటే అంత గందరగోళం ఉంది. చూసారా మా అమ్మ ఎన్ని అంట్లు కడిగిందో. పని చాలా ఉంటుందండి. తక్కువ చిన్న ఇంట్లో పని ఏంటంటే ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోవాలి. సో మా అమ్మ పక్క వాకింగ్కి వెళ్తుంది, నేను చూడండి పని ఎంత ఫాస్ట్గా చేస్తున్నానో. ఎప్పటికప్పుడు తాగడానికి వాటర్ బాటిల్స్ తీస్తారు, కూర్చుందామని కుర్చీలు వేస్తారు. ఇంకా మనుషులు అలా కూర్చోకపోతే ఆ కుర్చీలు తీసి బయట వేయాల్సిందే. ఉదయం మా నాన్న పడుకున్నాడు కాబట్టి ఈ పక్క సర్దలేదు కదా, ఇప్పుడు సర్దాల్సి వస్తుంది అనమాట. మధ్యాహ్నం కూడా మళ్ళీ దుప్పట్లు తీసుకుంటాం మేము పడుకోవడానికి. హాల్లో మా నాన్న పడుకుంటాడు, ఇంకా నేను బెడ్రూమ్లో మా తమ్ముడు, అలా ఎవరికి నచ్చిన ప్లేస్లో ఆడ మధ్యాహ్నం కాసేపు సేద తీరుతాం కదా, అలా పడుకొని ఫోన్ నొక్కోవడమైనా ఏదైనా సరే. సో ఇలాగ వాళ్ళు వెళ్ళాక నాకేందంటే ఒక్కదాన్ని ఉంటే పని ఇంకా ఎనర్జీగా చేసుకుంటాను. ఇప్పుడంటే వీడియో రికార్డ్ చేస్తూ నాకేం లేదు, కానీ మామూలుగా నేను ఇలా పని చేసుకునేటప్పుడు, ఇలా ఈవినింగ్ పని చేసుకునేటప్పుడు నేను ఏం చేస్తానంటే విష్ణు సహస్రనామం పెట్టుకుంటా. లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం ఒక అరగంట ప్లే అయ్యిద్ది. అవన్నీ పెట్టుకుంటే సైలెంట్గా నాకు మామూలుగా ఒక్కదాన్ని పనిచేసేటప్పుడు కోపం వస్తుంది, అవి పెట్టుకుంటే సైలెంట్గా పని చేసుకుంటానండి. సో ఇలా హాల్లో ఎక్కడెక్కడ సర్దుకొని పక్క ఎదిలించుకొని నేను ఎప్పుడైనా ఉదయమైనా సాయంత్రమైనా ఇలా సర్దే పనులు చేస్తాను. ఎందుకంటే ఇంట్లో కసువు చిమ్మాలి అంటే నేను కేవలం కసువు చిమ్మడం అంటే నేల మీద చిమ్మడం అని అనుకోను. పక్క దుప్పట సర్దుకొని ఈ వాటర్ బాటిల్స్ అన్నీ సర్దుకొని చక్కగా ఎక్కడి వస్తువు అక్కడ పెట్టుకొని ఇలా దుమ్ము తుడుచుకొని కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటా. మా అమ్మ కడిగిన అంట్లన్నీ తీసి బయట పెట్టా, ఎందుకంటే ఇంట్లో అడ్డం అండి, అవి ఆరినామంటే మళ్ళీ సర్దేయాలి, సర్దకపోతే అడ్డం. సో మా అమ్మ చాలా అంట్లు కడిగింది కదా, అదిగోండి బెల్లం కోసిద్దా మా అమ్మ ఆ చాకు కడక్కుండానే ర్యాక్లో వేసేస్తుంది. నోస్లో వేసుకునే స్ప్రే అది కిచెన్లో పెట్టింది, ఖాళీ గిన్నెలు ఆడబెట్టింది, ఎందుకు పెట్టిందో అర్థం కాదు. మా అమ్మ చాలా పని చేస్తుంది కానీ ఆర్గనైజింగ్ స్కిల్స్ లేవు మా అమ్మ. చాలా అంటే ఒక్కొక్కరి నేచర్ ఒక్కొక్కటి, మా అమ్మ మీద నేను కంప్లైంట్ చేయట్లేదు. పప్పు కుక్కర్ విజిల్ ఉంటుంది కదా, అది కడగదు, అది కడిగే అలవాటు మా అమ్మకు లేదు. ఎంత పైన చేస్తుంది కానీ కొంచెం నీట్నెస్ సంబంధించి కొంచెం తక్కువ అనమాట. నేను కంప్లైంట్ చేయట్లేదు, ఒక్కొక్కరి నేచర్ ఒకటి. నాకేందంటే ఎంత ఓపుకున్నా లేకపోయినా ఎప్పటికప్పుడు కిచెన్ క్లీన్గా ఉండాలా, స్టవ్ క్లీన్గా ఉండాలా, కౌంటర్ టాప్ క్లీన్గా ఉండాలా, ఎక్కడ వస్తువు అక్కడ ఉండాలా, పక్క దుప్పట్లు నీట్గా ఉండాలా, నా మైండ్ సెట్ ఇదనమాట. నేనైతే ఇంకా చక్కగా మొన్న ఎవరో పెరుగు డబ్బా గురించి కమెంట్ పెట్టారు, బాత్రూంలో వాడేది కిచెన్లో వాడద్దని. ఇది బాత్రూంలో కాదండి, బయట మనం కాళ్ళు చేతులు కడుక్కుంటాం కదా, ఆ బకెట్లో ఉండే పెరుగు డబ్బా అనమాట.
నేను మిక్సీ తుడుస్తున్నాను, మా అమ్మ స్విచ్ ఆపకుండా పోయిందా, సడన్గా గిర్రని తిరిగిందండి, భయపడ్డాను.
బట్టలు ఉతికే లిక్విడ్ వేసి క్లీన్ చేస్తాను, చక్కగా పోయిద్ది అనమాట. ఎక్కడ సర్దాలండి, నిజంగా చాలా ఓపిక ఉండాలి. నేనేమి మీకు పద్దాక నేను చిన్న ఇల్లు చిన్న ఇల్లు అని కంప్లైంట్ చేయట్లా, చిన్న ఇంటిని కూడా చక్కగా తీర్చిదిద్దుకోవచ్చు. కాకపోతే మనకు ఓపిక ఉండాలి, ఎక్కడ వస్తువులు ఎప్పటికప్పుడు సర్దుకుంటేనే ఈ చిన్న ఇల్లు అనేది అందం. ఇందాక మా అమ్మ దోమినట్లు బయట పెట్టా, ఇప్పుడు ఆ చెత్త పడేసానులేండి, కిచెన్ వేస్టేజ్. ఇంకా ఫర్ సపోజ్ బయట ఆరేసిన బట్టలు తీసామనుకోండి, అవి కుర్చీలో పెట్టి ఎదురు చూసి ఒక రేపు మడతేద్దాంలే అనుకోవడానికి ఉండదు, అప్పుడే మడతేయాలి. చూసారు కదా మా అమ్మ అన్న అంట్లు కడిగింది, నేను కౌంటర్ టాప్ క్లీన్ చేశాను, స్టిల్ ఇంకా కూడా షింక్లో అంట్లున్నాయి. అది ఏంటంటే కొంచెం నేను మా అమ్మ పండక్కి అంతా మమ్మీ పని చేసుకుంది. మా అమ్మ కొంచెం అలసిపోయేసరికి నిన్న సండే సాటర్డే పెద్దగా అంటే పని ఇన్వాల్వ్ అవ్వాలి, అందుకని అన్ని అంట్లు పడ్డాయి అనమాట. సో నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ ఏం చేస్తానంటే కౌంటర్ టాప్ క్లీన్ చేసుకొని అంట్లన్నీ షింకులో వేసుకుంటా. అంటే ఏమైనా వేస్టేజ్ గిన్నెలు అంట్లన్నీ షింకులో వేసుకొని కసు చిమ్ముకున్నాక అంట్లు తోముకుంటా. నాకు అంటే అంట్లు తోమితే నీళ్ళు అవి కింద పడి కసు చిమ్మడానికి ఇబ్బంది అయిపోయింది అనేసి అలా. చూసారు కదా, ఆ స్టాండ్ పెట్టే ప్లేస్ కూడా లేదు అంట్లు కడుక్కునేది, అట్లుంటుంది పరిస్థితి. చక్కగా కసువు చిమ్ముకొని తర్వాత అయితే నేను అన్ని అంట్లయితే కడిగేసుకున్నాను. ఇంకా మా అమ్మ మా నాన్న వచ్చేలోపు ఇలా చక్కగా ఒక్కదాన్ని ఉన్నా కానీ సాంగ్స్ అంటే సాంగ్స్ కాదు, ఈ స్తోత్రాలు శ్లోకాలు పెట్టుకొని పని చేసుకుంటాను.
ఇంకా బయట చూశారు కదా, బయట కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాను. మా నాన్న షాప్లో ఉన్న టేబుల్ అండి అది, బయట అలా పెట్టేసి దాని మీద మొక్కలు అవి పెట్టేశాము. అది దానికి ఉన్న ఆయిల్ మామూలుగా లేదనమాట. ఆయిల్ కదిలిస్తే ఆయిల్ వస్తుంది. ఎన్నో సంవత్సరాలు మా నాన్న షాప్లో ఉన్నది కదా అది. సో ఆ కార్నర్లో అలా పెట్టేసాం. చూసారు కదా, నేనైతే మధ్యాహ్నం తిన్న అన్నమేనండి. ఇంకా తినేసి చూసారు కదా కడిగేశాను మొత్తము ఓపిక్గా. ఓ పక్క ఆకలి అవుతుంది నాకు. ఇంకా ఏం చేశానంటే మా అమ్మ మధ్యాహ్నం వడలు చేసిందని చెప్పా కదా, 4ంటికాడ వడలు చేసింది. ఇప్పుడు టైం 6 ఏమో అయింది. పనులన్నీ పూర్తయిపోయాయండి. కసు జిమ్ముకున్నాను, అంట్లు తోముకున్నాను, అన్నీ సర్దుకున్నాను చక్కగా. ఇంకా పనేం లేదు. ఇంకా స్నానం చేయడానికి పొయ్యి మీద నీళ్లు పెట్టుకున్నాను. బేసిక్గా నేను రోజు పూజ చేసే పని అయితే మార్నింగే స్నానం చేస్తాను. ఎప్పుడన్నా మనసు బాగాలేక ఓపిక లేక వదిలేసినప్పుడు సాయంత్రం చేస్తాను. చూశారు కదా, ఇందాక ఇల్లు చూశారు, ఇప్పుడు ఇల్లు చూశారు. కొంతలో కొంత మెరుగ్గా కనిపించిందా, నీట్గా ఉందా? ఇది చూశారు కదా, మా ఊర్లో ఫ్లోరిన్ వాటర్ అని చెప్పాను కదా, రోజు ఆ స్టాండ్ పెట్టి పెట్టి అది వైట్గా అయిపోయింది ఫ్లోరిన్ దెబ్బకి. అంట్లయితే కడిగేశాను, స్టవ్ మీద నీళ్ళైతే పెట్టేశాను. కిచెన్ నా సాయశక్తిలో ప్రయత్నించి క్లీన్ చేశాను. ఇంకా ఆకలేస్తుంది కదా, వడలు పెట్టుకొని తిన్నాను. నేను తినేసాక మా తమ్ముని కూడా వాడు కూడా లేచుంటే తినరా అంటే వాడు కూడా తినేశాడు. ఇంకా ఇవన్నీ తినేసి కాసేపు అయ్యేసరికి మా అమ్మోళ్ళు కూడా వాకింగ్ నుండి అయితే వచ్చేసారు. నేను కూడా ప్రశాంతంగా వేడి నీళ్ళు కాగాయి కదా స్నానం చేశాను. తిన్నాక స్నానం చేయకూడదు అంటారు, నేను తిన్న స్నాక్సే కదా. స్నానం చేశాను కదా, ఫేస్కి అయితే ఇంకా నైట్ టైం కదా, సో మార్నింగ్ అయితే లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్ పూస్తాను. ఇది రోజు చేయను, ఈరోజు షో చేస్తున్నా. నైట్ కదా aloe vera gel vitamin E కలిపిన క్రీమ్ అయితే నేను అప్లై చేశాను. మా నాన్న ఫ్రైడ్ రైస్ తెచ్చేదా అని అడిగాడు, తెమ్మని చెప్పాను. కొంచెం తిన్నా, 2 స్పూన్లు కప్పు టీ తాగాను. మాకు టీ తాగే అలవాటు ఉందండి నైట్, అదొక చెడ్డ అలవాటు. ఉదయం పరకడుపున టీ తాగడం, నైట్. మళ్ళీ మా తమ్ముడు ఇందాక కొనుక్కున్నారు కదా, ఇలా గందరగోళంగా ఉంది కదా, దీన్ని చక్కగా సర్దుకొని కర్టన్ కట్టాను. చూసారా, ఉదయం మధ్యాహ్నం చెప్పాను మీకు కర్టన్. ఆ కర్టన్ అయితే మా నాన్న కట్టేశారు చక్కగా. సో నేనైతే బెడ్ చక్కగా ఇదిలించుకొని ఇంకా కాసేపు నేను ఈరోజు సండే వ్లాగ్ ఉంది కదా అది ఎడిట్ చేసుకొని కాసేపు ఫోన్ చూసుకొని 1 గంట అయింది నేను పనుకునేసరికి. హనుమాన్ చాలీసా చదువుకొని చాగంటి గారి ప్రవచనాలు, గరికపాటి గారి ప్రవచనాలు విన్నానండి. చాలా ధైర్యంగా అనిపించింది, చాలా ఇన్స్పిరేషనల్గా అనిపించింది. కష్టాల్ని వాళ్ళు చాలా సులువుగా తట్టుకోవచ్చు అనేలా ఉన్నాయి వాళ్ళ మాటలు. రాముడికి వచ్చే కృష్ణుడికి వచ్చే మనమెంత మాత్రంలో వాళ్ళ మాటలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి. వాళ్ళ మాటలు వినండి, ధైర్యం తెచ్చుకోండి. సో కాసేపు నా వీడియోస్ ఎడిట్ చేసుకుని 1 గంట దాకా, దాదాపు 12:30 దాకా ఫోన్ చూసి చూసి చూసిందంతా ఇవేనండి. చాగంటి గారి ప్రవచనాలు, గరికపాటి గారి ప్రవచనాలు చూసి చూసి 1 గంటకు పడుకొని ఇంకా నిద్రపోయాను అనమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కావాలి అంటే మీరు కామెంట్ చేయండి. మీ లైక్ అనేది నేను చెయ్యాలా వద్దని డిసైడ్ అయ్యింది. బట్ ఈ వ్లాగ్స్ చేయడం అంత ఈజీ కాదు. నేనైతే ఎలా పడుకుంటున్నా చూడండి, 2 దిండ్లు కావాలి, పైన ఒకటి చేతి కింద ఒకటి, చక్కగా ఇలా పడుకుంటాను. ఎడం పక్కకి తిరిగేసే పడుకోవాలంటారు. సో అలానే పడుకున్నాను. అంత ఈజీగా నిద్ర రాదులేండి, మీరు చూసినంత ప్రశాంతంగా నేనేం పడుకోను. ఆ ఫోన్ నొక్కి ఈ ఫోన్ నొక్కి పిచ్చి పిచ్చిగా రకరకాలుగా పడుకుంటాను అనమాట. సో మీరు కన్నా లైక్ చేస్తే మంచిగా లైక్స్ వస్తాయి. ఇలాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇవంత ఈజీ కాదు, అర్థం చేసుకోండి. పిన్ టు పిన్ ప్రతిదీ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క కమెంట్ అయితే కింద తెలియచేయండి. Thank you for watching. Bye bye.